ఈసారి ఋతుపవనాలు ముందుగానే వస్తున్నాయి. ఇప్పటికే అండమాన్ తాకిన ఋతుపవనాలు మే నెలాఖరుకే కేరళను తాకినట్లుగా అధికారులు వెల్లడించడం జరిగింది. ఆ తరువాత కేరళ నుంచి ఏపీలోని రాయలసీమ మీదుగా తెలంగాణను చేరుకోవడానికి కనీసం ఐదారు రోజులు సమయం పడుతుందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణలోకి జూన్ ఐదు నుంచి ఎనిమిదవ తేదీల మధ్యన ప్రవేశించే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. జూన్ మొదటి వారంలో తెలంగాణలోకి నైరుతి ఋతుపవన గమనం ఆశాజనకంగా ఉందని, జూన్ పదకొండవ తేదీల్లో రాష్ట్రానికి ఋతుపవనాలు వస్తాయని అంచనా వేస్తున్నట్లు స్పష్టం చేసింది. ఈ ఏడాది ఋతుపవనాలు మే నెలాఖరుకే కేరళను తాకనున్నట్లు అధికారులు వివరించారు. ఒకవేళ ఆలస్యమైన జూన్ రెండో వారంలో రాష్ట్రమంతటా విస్తరిస్తాయని స్పష్టం చేసింది. గతేడాది ఋతుపవనాలు కేరళకే జూన్ పదకొండున వచ్చాయని, అందుకే తెలంగాణలో జూన్ ఇరవై తర్వాత ఋతుపవనాలు విస్తరించాయని చెప్పి ఒక వివరణ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మహాసముద్రాల ఉపరితల ఉష్ణోగ్రతలు, వాతావరణ మార్పులన్నీ సానుకూలంగా ఉండడంతో ఈ ఏడాది నైరుతి ఋతుపవనాలతో సాధారణ వర్షపాతం నమోదవుతుందని స్పష్టం చేయడం జరిగింది. తెలంగాణలో రానున్న ఐదు రోజుల పాటు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ మేరకు ఇరవై ఆరు వరకు ఎల్లో అలర్ట్ ప్రకటించడం జరిగింది. మే ఇరవై రెండున కొమరం భీం మినహా అన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రేపటికి వాయుగుండంగా మారి తరువాత తుఫాన్గా మార్పు చెందే అవకాశం ఉంది. ఈ నెల ఇరవై ఐదున రాత్రి బెంగాల్, బంగ్లాదేశ్ మధ్య తీరం దాటే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు. ఈ తుఫాన్కు రీమల్గా నామకరణం చేశారు. దీంతో నాలుగు రోజులు మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరిక జారీ చేశారు. దీంతో ఏపీలో నేటి నుంచి ఎండలు పెరుగుతాయని, ఇరవై ఆరో తేదీ నుంచి వడగాల్పులు ఉంటాయని వాతావరణ శాఖ అంచనా వేయడం.